1145.17 లక్షల కోట్ల రూపాయలు కంటోన్మెంట్ బోర్డుకు కేంద్ర ప్రభుత్వం బాకీ. ఆర్మీ నుంచి రావాల్సినవి 1136 కోట్లట. కేంద్ర రక్షణ శాఖ నుంచి మరో 8.77 కోట్లు. నిధులు లేక ఆగమ్య గోచరంగా బోర్డు పరిస్థితి. ఉద్యోగులకు జీతభత్యాలు చెల్లించలేని దుస్థితి. దశల వారీగా రాష్ట్ర ప్రభుత్వమే నిధుల మంజూరు చొరవ చూపని ఎంపీ ఈటల, బోర్డు నామినేటెడ్ సభ్యురాలు నర్మద. నిధులు లేమితో ఇబ్బందులు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్. దేశంలోని అతిపెద్దదైన సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డుకు నిధుల సమస్య వేధిస్తోంది. కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండే ఈ బోర్డు నిధులు లేక అభివృద్ధిలో వెనుకంజలో ఉండిపోతుంది. సుమారు 10 ఏళ్లుగా కేంద్రం నుంచి బోర్డుకు 1 కోటి 145 కోట్లు రావాల్సి ఉంది. బోర్డు పరిధి ప్రాంతాల్లోని కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థలు, మిలిటరీ స్థావరాలు, ఇతర ఆఫీసుల నుంచి రావాల్సిన సర్వీస్ ఛార్జీలు సైతం చెల్లించడం లేదు. 1145 కోట్ల బకాయిలు కంటోన్మెంట్ బోర్డుకు సర్వీస్ ఛార్జీల రూపేణా కేంద్ర ప్రభుత్వం నుంచి సుమారు 1 కోటి 145.17 కోట్ల మేర, సారీ 1145 కోట్ల మేర బకాయిలు రావాల్సి ఉంది. వీటిలో 1136 కోట్లు ఆర్మీ నుంచి రావాల్సి ఉండగా రక్షణ మంత్రిత్వ శాఖ, డిఫెన్స్ ఎస్టేట్ల నుంచి కూడా రావాల్సి ఉంది. మరి బీజేపీ ఎంపీలు ఏం చేస్తున్నారు? సరే, ఎంపీల సంగతి పక్కన పెడదాం. ఇప్పుడు అక్కడ మల్కాజ్గిరి అంటే ఈయననే వస్తాడు కదా, తర్వాత సికింద్రాబాద్ ఎంపీ ఎవరు? కిషన్ రెడ్డి. మరి ఆయన ఓరు? కేంద్ర మంత్రి, కేంద్ర గనుల శాఖ మంత్రి. మరి ఓరు? Central minister. ఆ తర్వాత ఓరున్నారు ఇంకా? బండి సంజయ్ గారు. ఇంతమంది ఉండి కూడా కేంద్రం నుండి నిధులు ఇప్పిస్తలేరు. పక్కన ఆంధ్రప్రదేశ్కి ఏమో నిధుల మీద నిధులు, నిధుల మీద నిధులు, నిధుల మీద నిధులు వస్తున్నాయి. ఈ సికింద్రాబాద్ కంటోన్మెంట్కి ఒక గొప్ప చరిత్ర ఉన్నది. ఆ చరిత్ర ఏందో మీ అందరు కూడా తెలుసు. మరి ఈ బోర్డు తిప్పే ప్రయత్నము, మరి రావాల్సినటువంటి నిధులు బకాయిలు ఇప్పించాల్సినటువంటి అవసరం మీకు లేదా? మరి ఎంపీ ఈటల రాజేందర్ గారు ఏం చేస్తున్నట్టు? కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఏం చేస్తున్నట్టు? హోం సహాయ శాఖ బండి సంజయ్ గారు ఏం చేస్తున్నట్టు? మరి వీళ్ళకి తెలుసా తెలీదా? నిధులు ఇప్పించే పనిలో ఉన్నారా లేదా? అర్థం కాదు పరిస్థితి. నేను చెప్తున్నా కదా, బీజేపీలో తెలంగాణలో సరికొత్త నాయకత్వం రావాలి. ఎవరు అవుననుకున్నా, ఎవరు కాదన్నా, ఎవరికి కోపం వచ్చినా ఒక ఇద్దరు ముగ్గురు నాయకులు ఉన్నారు బీజేపీలో. అంతా నేనే, నా తర్వాత ఎవ్వడు రావద్దు బీజేపీలా. ఎప్పుడైతే కిషన్ రెడ్డి గారు కానీ లక్ష్మణ్ గారు కానీ వాళ్ళే ఉండాలనుకునే స్వార్థపరులు, వీళ్ళు బయటికి పోరు, ఇంకొకరిని బీజేపీలో ఎదగనీయరు, తొక్కేది వాళ్ళే, ఎక్కువెట్టేది వాళ్ళే.
ఎప్పుడైతే వీళ్ళకి బుద్ధి వచ్చి సరికొత్త నాయకత్వాన్ని నా తర్వాత ఒక కొత్త క్యాడర్ని తీసుకురావాలనుకుంటారో అప్పుడే బీజేపీ బాగుపడుతుంది. వాళ్ళు పైకొచ్చినటువంటి విధంగా వేరే వాళ్ళు పైకి రావద్దు. ఎస్, కిషన్ రెడ్డి గారు ఒక సాదాసీదా కార్యకర్తే, ఆ కార్యకర్త ఈ రోజున సెంట్రల్ మినిస్టర్ అయిండు. కానీ నాలాగా మిగతా వాళ్ళు అవ్వద్దు అనేది స్వార్థ బుద్ధి అనేది. అందుకే వేరే నాయకులని కానీ వాయిస్ ఉన్నోళ్ళని కానీ బీజేపీలో ఎదగనిస్తలేరు, తొక్కేస్తున్నారు. వాయిస్ లేనోడికి డబ్బులు ఇచ్చినోడికి పదవులు ఇస్తున్నాడు, కష్టపడేటోడికి పదవులు లేవు, మాట్లాడేటోడిని కూడా మాట్లాడనీయకుండా చేసేటువంటి దిట్టలు ఎవరైనా ఉన్నారంటే వీళ్ళే. నేను తప్ప బీజేపీలో తెలంగాణలో వేరేవాడు ఉండడానికి వీల్లేదు, నేను తప్ప వేరేవాడు మాట్లాడడానికి వీల్లేదు. అతను కోర్టు అవ్వచ్చు, బీఆర్ఎస్తో చేతులు కలపచ్చు, రేవంత్తో మాట్లాడచ్చు, మంచిగా సేఫ్ జోన్లో ఉండొచ్చు. కానీ కిషన్ రెడ్డి తర్వాత ఏ రాజకీయ నాయకుడు బీజేపీలో పైకి రావడానికి వీల్లేదు, లక్ష్మణ్ గారి తర్వాత ఎవరు కూడా పైకి రావడానికి వీల్లేదనే ఒక స్వార్థ బుద్ధి ఉన్నంత కాలం తెలంగాణలో బీజేపీ బాగుపడదు. ఇది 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 ప్రతి ఒక్క కార్యకర్త మనసులో ఉన్నటువంటి మాట. అట్లీస్ట్ బీజేపీ పార్టీలో 80% ఆఫ్ కష్టపడి కాషాయ జెండా కోసం కష్టపడేటువంటి ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క కార్యకర్త మనసులోని మాట నేను చెప్పేది.